దేవునికి స్తోత్రం. ఏదైనా సర్వాధికారైన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నతమైన వాగ్దానం. అన్నా దేవాలయం విడువక ఉపవాస ప్రార్థనతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. లూకా సువార్త రెండో అధ్యాయం ముప్పై ఏడు వచనం. ప్రియా సర్వాధికారైన దేవాదేవుని బిడ్డలారా, క్రీస్తు యేసు ఘనమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియజేస్తున్నాను. ఉపవాస ప్రార్థన ద్వారా సేవ చేస్తున్న అన్నాను బట్టి మనం అనేక విషయాలు మనం తెలుసుకోవాలి. ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయం విడువక ఉపవాస ప్రార్థనతో రేయింబావులు సేవ చేయుచున్నది. ఈ వాక్యం మనం గమనిస్తే ఆమె దేవాలయం విడవలేదు. కారణం, మధురమైన దేవుని సన్నిధిని, ప్రసన్నతను ఆమె కోరుకున్నది. సమూయేలు తల్లియగు అన్నావలే తన అవసరత నిమిత్తం మాత్రము దేవాలయమునకు రాలేదు. దేవుని ప్రేమను బట్టి ఆమె దేవాలయమందు బస చేయుచున్నది. కీర్తనాకారుని నాటి నుండి వచ్చిన మాటను మనం చూస్తే, నీ మందిరమునందు నివసించేవారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు అని దేవుడి వాక్యం మనకు ప్రబోధిస్తుంది. దేవుని బిడ్డలారా, అన్నా పెదవుల్లో ఎప్పుడూ స్తుతి ఉన్నది. ఆమె దేవుని సేవించున్నది, యేసుని గూర్చి మాట్లాడుచున్నది. అంతేకాదు, అన్నా రేయింబాలు ఉపవాస ప్రార్థన చేయుచున్నది. వ్యక్తిగత ప్రార్థనా జీవితమును ఇతరులతో కూడి ప్రార్థించుండెను. వ్యక్తిగతంగా దేవునితో సంబంధము కలిగి ఉన్నవారు ఇతరులతోనూ ఏకీభవించి బలముగా ప్రార్థించుదురు. అవును, అన్నా గొప్ప ప్రార్థనా వీరురాలుగా ఆమె ప్రార్థనా జీవితం మనలోనికి ప్రార్థనా మంటగా రగిలింపజేయుచున్న దేవుని బిడ్డలారు, ప్రభు కొరకు లేచి ప్రకాశించినట్లు చేయుచున్నది. మనం ఈరోజు ప్రభు కొరకు లేచి మన ప్రత్యేకంగా ఆ దేవాదేవుడికి ప్రార్థన చేస్తే మన ప్రార్థనా జీవితాలు పరిపూర్ణంగా బలంగా మనకు ఉండాలి. దేవుని బిడ్డలారు, ఇంతగా దేవునితో సహవాసం చేస్తున్న అన్నాకు దేవుడు తన్ను బయలుపరచకుండా ఉండునా? నన్ను ప్రేమించి వారిని నేను ప్రేమించున్నాను అని ఆయన సెలవిచ్చాడు. అన్నా ప్రేమించిన దేవుడు తాను శరీరధారై ప్రత్యక్షమైనప్పుడు తన్ను తాను బయలుపరచబడ్డాడు, అన్నాకు ప్రత్యక్షమయ్యాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనకు కూడా ప్రత్యక్షమవబోతున్న సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, పరిశుద్ధుడు, పరిపూర్ణుడు, ఇమ్మానుయేలు కా ఇమ్మానుయేలు కాపరి, ఇశ్రాయేలు కాపరి మన దేవుడు. దేవుని బిడ్డలారా, ఆ దేవాదేవుడికి మనస్ఫూర్తిగా మీరు ప్రార్థించండి. ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. ఉపవాస ప్రార్థన ద్వారా జయ విజయవంతన ప్రతి ఆత్మకార్యం మీ పట్ల జరుగుతున్నది. సర్వోన్నతమైన కార్యాలు మీ కుటుంబంలో మీ పట్ల జరిగించగల గొప్ప దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆ ఉన్నతుడైన దేవుడికి మనస్ఫూర్తిగా ప్రార్థించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడైన ప్రియ సర్వోన్నతుడైన తండ్రి, నీకు స్తోత్రాలు.
ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనకి తగిన ప్రతిఫలం మీరు దయచేయండి యేసయ్య. అన్నా ప్రభానికి స్తోత్రాలు. ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలై ఉన్నప్పటికీ నాయన నీ యొక్క దేవాలయం విడుక ఉపవాస ప్రార్థనతో రేయింబాలు సేవ చేస్తున్నది గనక మేము కూడా ప్రభా నిత్యము నిరంతరం ఉపవాస ప్రార్థన ద్వారా నీ నామాన్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచి నాయనా నీ దేవాలయాన్ని విడువక నిత్యము నీలో నివసించడానికి నీ కృప మాకందరికి దయచేసి మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి ఉన్నతమైన ప్రతి మీ ఆత్మకార్యం మా పట్ల జరిగించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.